Hello viewers, good afternoon to all. ఈరోజు మనం Mushroom curry ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా నేనైతే అలా మష్రూమ్స్ తీసుకొని క్లీన్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను ఇలా. సో చాలా ఈజీ కర్రీ. ఓకే, దాంతోపాటు నేను టమాటోస్ కూడా యాడ్ చేశాను. ఓకే, చాలా తక్కువ టైంలో అయిపోయింది ఈ Mushroom curry. ఒక ఉల్లిపాయ వేసాను, నూనె కొంచెం వేసుకొని దాంట్లో ఉల్లిపాయలు వేసాను. ఇనీషియల్గా పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఇలా వేసాను. కొంచెం వేగిన తర్వాత దాంట్లో టమోటాలు వేసాను. అలా కొంచెం అవి మగ్గేదాకా ఉంచాను. మధ్య మధ్యలో ఇలా తీస్తా కలుపుతూ ఉంచాను. దాంతోపాటు కొంచెం ఉప్పు వేసాను. సో ఆల్మోస్ట్ మగ్గింది. సో ఇప్పుడు నేను మష్రూమ్స్ తీసుకుంటున్నాను. మష్రూమ్స్ తీసుకొని దాంట్లో వేసేసాను. అలా కొంచెంసేపు కలిదిప్పేసి ఉంచాను. చాలా ఈజీ అండి కర్రీ. విత్ ఇన్ హార్డ్గా ఒక 15-20 మినిట్స్లో అయిపోతుంది ఈ కర్రీ. సో దాంట్లో కొంచెం చూసారా కారం, పసుపు ఇవన్నీ వేసేసి తిప్పేశాను. ఎక్స్ట్రా ఏం మసాలా, జస్ట్ ఒక చికెన్ మసాలా ఒకటి వేసానండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. సో ఇది అండి కర్రీ. ఇప్పుడు వేడి వేడి అన్నంలో అలా అలా కొంచెం Mushroom curry ఇలా వేసుకొని వేడివేడి అన్నంలో అలా తింటుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you all.